మహర్షి తదాస్తు. మరలా ఏదో ప్రళయం సంభవించినది భూలోకంలో. రేణు ఏ అభాగ్య జీవయో ఇప్పుడు.
ఆ దౌర్భాగ్యుడా యయాతి.
అవునా? మిమ్మల్ని సామాన్యంగా నుంచి మిమ్మల్ని అవమానపరచుడికే ఈ పన్నాగం పన్నారేమో కానీ.
నారద, మాకు మున్ముందు అవమానమించు సభ్యత బ్రహ్మ మానస పుత్రుడైన నీవైనను పాటించితివి గాని ఆ నికృష్టునికి ఆ పాప విధి లేకపోయేనే.
కాదా మరి? ఆదర్శ ఋషిపుంగవులు, అమోఘ తపశ్శక్తి ప్రభావులు విశ్వామిత్ర మహర్షులు మిమ్మల్ని సామాన్యంగా నుంచి మిమ్మల్ని నూనతపరచుడయ్యే గాని మీ మహత్యము లోకమెరగనదా విశ్వామిత్ర? కళ్యాణ్ కళ్యాణ్. సర్వరాజ్యము తృణప్రాయంబుగనించి వనభూమి ఘనతతో భావముని ధ్యానధారణ సమాధ్వనేక సిద్ధుల పరిపూర్ణ బ్రహ్మర్షి పట్టమంది సృష్టికి ప్రతి సృష్టి చేసిన ప్రతిభతో అల త్రిశంకుని స్వర్గమందు నిలపి రామ రావణ కథా ప్రస్థానమైన జానకి కళ్యాణ సాధకులై మహిత రాజర్షి మౌళి వినుత వందితార్చిత శ్రిత పూజ్య సాధులైన గాది రాపూత మహిమ లక్షయమటంతో ఇంత మాత్రము గ్రహింపనేరడాయే.
గ్రహింపకనా వాడి గర్వాంధకారమది.
మరి దానికి ఏమైనా శాపం ఆలోచించితరా?
అదే సమయమనుకు నీవు వేచించితివి.
కానిండు, అదియును చెవిని వేసుకుని వెళ్ళేది కాక.
ఎందులకు?
ఎందులకు మరి మాకిప్పుడు ఎంతకంటే పని ఏమున్నది? మరి మహర్షులకి ఇప్పుడు ఎంతకంటే వ్యాసంగం ఏమున్నది?
అయినా దురాత్మని శిక్షింపక ఉపేక్షించమందవా నారద?
నేరస్తుని శిక్షించే కర్తవ్యము చక్రవర్తిది గాని మనదా?
అది వాస్తవమే కానీ ఆత్మగౌరవ భంగమునకు శాపములే మా జడదారులకు రహదారులు.
మీ విశేష కష్టార్జితమైన మీ తపస్సును ఇలాంటి మొక్కుబడుల కోసం తిలోదక మిత్రులదా విశ్వామిత్ర?
మరి ఏమి చేయమందువు నారద?
న్యాయస్థానమున నేరారోపణ చెయ్యము.
నారద, నేనెవ్వనని నీ తాత్పర్యము? విశ్వామిత్రుడను. రామరాజ్య ఆస్థానమే నా అరచేతనుండ ఈ శుష్క న్యాయస్థానముల అవస్థ నాకెందులకు?
అవునవును, శ్రీరామచంద్రుడు నీ శిష్యకోటిలోని వాడే కదా, అందున అతడు ఆశ్రిత పక్షపాతి.
అందుకు సందేహమా నారద?
కానీ ధర్మ సందేహం అది కాదు. శ్రీరామచంద్రుడు యయాతి రామభక్తుడు కదా, తన భక్తుల్నే బలిమార్చునా అని నా సందేహం.
ఆ జోలపాటలకు నిద్రించు ప్రతికూలన కాదు. ఏది ఎట్లయినను యయాతి పేరు చెప్పకయే శ్రీరామనే అతని శిక్షకు అప్పగించెదను. ఇది సత్యము, ధ్రువము, అంతే.
వెళ్ళిరమ్మ విశ్వామిత్ర, దిగ్విజయముగా తిరిగి రమ్ము.
నారద, ఇలా రమ్ము. సకాలమునకు విచ్చేసి మాకు సదుపదేశమును నొసగించితివి. నీ మేలు మేము మరవలేము. ఇక మేము వెళ్ళి వచ్చేదాము. జై సీతారాం, జై సీతారాం.